కార్తీక పురాణము పద్నాలుగవ అధ్యాయము. ఎద్దుకు అచ్చుపోయుట, కార్తీకంలో చేయకూడని పనులు. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషో వృతోత్సర్గం చేయడం చాలా శ్రేష్టము. వృషోత్సర్గం అంటే ఎద్దుకు అచ్చు అచ్చు వేసే అచ్చు వేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దుకు విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధాన అవకాశం కల్పించిన వారమవుతాము. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉప ఉపకరించే ఉత్సవం అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి వెయ్యి రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులకు అచ్చు వేసి విడిచిపెట్టినందువలన పుణ్యం పురుషార్థం ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. పితృదేవతలు సంతృప్తిపడి తరిస్తారు. కార్తీక పూర్ణిమ నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులను చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అని వేడి నీళ్ళ స్నానం చేయకూడదు. నూనె రాసుకుని తలంటు పోసుకోకూడదు. నువ్వుల దానం తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంటిలోనూ కులభ్రష్టుని ఇంటిలోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేతి భోజనం చేయకూడదు. శ్రద్ధా భోజనం చే తినకూడదు. ఏకాదశి నోడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. నువ్వుల పిండి వెల్లుల్లి తినకూడదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసే వారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసే వారితో వెటకారం ఆడకూడదు. వేద శాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీకంలో ఈ విషయ నియమాలను పాటించిన వారు శుభాలనే పొందుతారు. గో సంపత్తిని పెంచే ప్రయత్నం చేయాలని ఆ అధ్యాయము ఈ అధ్యాయం సూచిస్తున్నది. వేదశాస్త్ర పురాణ ఇతిహాసములలో మానవులు చేయవలసిన చేయవలసిన చేయకూడని పనులు చెప్పు చెప్పబడుతుంటాయి. చెయ్య చెయ్యమని ప చెప్పిన పనిని వానిని చేయకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చెయ్యడము రెండు దోషాలే. రెండింటి వల్ల పాపం సంభవిస్తుంది. కనుక శాస్త్రం చెయ్యమన్న వాటిని చెయ్యడం, వద్దన్న వాటిని మానడం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక శాస్త్రమునందు చెప్పినట్లు చేసి ఆ గోసంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది అని తెలుసుకోవాలి. పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు. కార్తీక మాసం పదహైదవ అధ్యాయము. దీప ప్రజ్వలనం జ్ఞాన ప్రదాయకము. వశిష్ఠుడు జనక జనకునితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీప దీపమాల సంప సమర్పణలను చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడైనా గాని ధూప దీప నైవేద్యాలతో ఆరాధన చేసే వాళ్ళు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపమును పైకి ఎగద్రోస్తే ప్రజలు ప్రజ ప్రజ్వలింపజేసిన వారి వ్యాపారాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారిని శుభాలను కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యం అపారము. అటువంటి వారిని చూసిన వారి పాపము పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను అన్నాడు. జనక మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది కార్తీక మాసం మానవ మానవ ధర్మంలో ఆచరించవలసిన ఆ జపతప స్నాన సంధ్యాదులన్నింటినీ వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేసా చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. ప్రక్క ఊరికి వెళ్లి ప్రమిదలు, నూనె, ఒత్తులు కొని తెచ్చి దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలలో దీపాలను వెలిగించి తాను పాటించే నియమాలను పాటిస్తూనే ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోని ఒక కడు కలుగులో ఒక ఎలుక ఉండేది. ఆ కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేక ఏది దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరిగింది. ఆయన దానికి ఏమీ దొరకలేదు. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాలలో ఒక దీపం కొడిగట్టి వాసన వస్తోంది. అది ఏదో తినే పదార్థం అనుకుని ఆ వాసనను బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన వత్తిని నోటితో పట్టుకొని లాగింది. కాని దానిని తినడం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని వత్తిలోనే ప్రక్క ప్రమిద మీద పడింది. ప్రమిదలోని దీపంతో నోటిలోని వత్తి అంటుకుంది. అది చూసి ఎలుక విదిలి విదిలించేసరికి ఆ నోటిలోని వత్తి మొదటి ప్రమిదలో పడి వెలుగుతుంది వెలుగుతుంది. అనుకోకుండా జరిగిన ఆ సంఘటన వలన ఆ ఎలుక మానవ మానవాకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుని చూసి, అయ్యా, మీరు ఎవరు అని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఆ ఆలయంలో ఒక కలుగులో నివసించే ఎలుకను. ఎంత కాలముగా ఉంటున్నానో, ఎందుకు ఉంటున్నానో నాకై నాకైతే తెలియదు. మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోట నోట పెట్టుకుని అవతలి ప్రమిదను తా తాకాను. అప్పుడు నా నోటిలోని వత్తి మండింది. ఆ మండుతున్న వత్తిని ఆరిన దీప ప్రమిదలో ప విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవాకారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాడు. అయ్యా, ఆ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి తినడానికి ఏమి దొరుకుతుందా అని వెతుకుతున్న ఆ వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న ద్వీపజాల జ్వాలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని అత్తిని తినే వస్తువని భ్రమి భ్రమపడి నోటితో కరుచుకొని ప్రక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతో నీ నోటిలోని వత్తి వెలిగింది. ఆ విధముగా ఈ విధముగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయినాయి. మానవాకారాన్ని ధరించావు. పుణ్య పూర్వజన్మలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయంలో పడి దాన ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసి నందువలన నీకు చెడు అల అలవాట్లు వచ్చినాయి. అకారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచారి వ్యభిచరిస్తుండేవాడివి. ఈ విధముగా నువ్వు చేసిన దురాచారాల వలన దేవతారాధనకు దూరమైన దూరమైనందువలన ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందు వలన నువ్వు జన్మాంతరాలలో చేసిన పాపమంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తి పొందు అని యోగి ప్రబోధించాడు అని చెప్పాడు. పదిహేనవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.